విజయవాడలో పరిస్థితి ఇది. బుడమేరు పొంగటం వల్ల ఈ విధంగా పరిస్థితి అనేది ఇంత చేదాటిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడండి, బ్రిడ్జ్ డౌన్లో ఇక్కడ ఎడ్జ్లో ఉన్నాం అనమాట. ఇక్కడ మోకాళ్ళ లోతు నీళ్లతో నిండిపోయింది. ఆహారం సరఫరా చేసే విషయంలో కొంచెం జాప్యం జరగటం వల్ల ఇక్కడ పరిస్థితులు ఇలా చేదాటిపోతున్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఫుడ్ సప్లై అనేది జరుగుతుంది. వీళ్ళు ఎవరు కూడా ఆగట్లేదు. పిల్లలు ఆకలి కోసం అలమటిస్తున్నారని చెప్పి తిరుగుతున్నారు వీళ్ళంతా కూడా.
ఒక్కొక్కడికి ఒక్కో ప్యాకెట్ ఇవ్వాలి కానీ అట్టపెట్టి ఒకరికి ఇచ్చి అట్ట. మధురానగర్లో కూడా అంతే, ఒక్కొక్కడు 8, ఒక్కో దానికి అట్టపెట్టికి 24 ఉంటాయండి.
ఫుడ్ సప్లై అనేది కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. ఫుడ్ సప్లై విషయంలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ ప్రాంతం అంతా కూడా. మీరు చూస్తున్నారు కదా, ఆహారం కోసం వీళ్ళంతా లారీలు ఎక్కేస్తున్నారు. ఇక్కడ సప్లై చేసే విషయంలో అంటే వీరందరినీ ఒక ప్రాంతంలో ఉంచి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ పరిస్థితి చూడడానికి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందికరంగా ఉంది. కింద ఉన్నటువంటి నీరంతా కూడా దుర్గంధం, విపరీతమైన మురుగు వాసన వస్తుంది. చిన్నపిల్లలతో, ముసలి వాళ్ళతో, పేషెంట్లతో పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఫుడ్ సప్లై అనేది జరుగుతుంది. అందరూ కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. కొంచెం ప్రకృతి ప్రకోపానికి లోనవడం వల్ల ఇటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. ఇంతమంది జనానికి సర్వీస్ చేసే విషయంలో చిన్న చిన్న జాప్యం అయితే జరుగుతుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇక్కడ బోట్ సిస్టమ్ ద్వారా జనాల్ని అటు ఇటు జారవేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంబులెన్స్లు, ఫుడ్ సప్లై అంతా కూడా జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వారి వర్క్లో నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ అందరికీ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తున్నారు సిబ్బంది కూడా. చూడండి, ఇదంతా కూడా నీటితో నిండిపోయింది. ఇది ఎడ్జ్లో ఉన్నాం అనమాట అండి. ఇంకా ఎదరికెళ్తే ఇంకా పూర్తిగా ఇంకా పైకి వాటర్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దగ్గర దగ్గరగా 2 నుంచి 3 అడుగుల ఎత్తు వరకు వాటర్ అనేది ఉంది. ఈరోజు విజయవాడ తీవ్రమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది. కేవలం బుడమేరు పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆక్రమణకు గురవడం చేతనే ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అనే విధంగా ఇక్కడ కామెంట్స్ కూడా చేస్తున్నారు ఎవరికి వాళ్ళే. ఈ ప్రాంతం అంతా చూడండి ఎంత భయంకరంగా ఉందో, భయానకమైన వాతావరణం ఉందో. ఇక్కడ కేవలం మనం ఎడ్జ్లో ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇలా లోపలికి వెళ్తున్న కొద్దీ వాటర్ అనేది లెవెల్ పెరిగిపోయి ఉంది. ఈ వాటర్ ఇళ్లలో కూడా చేరిపోయింది. విలువైన వస్తువు సామగ్రి అంతా కూడా పాడైపోయింది. వీళ్ళు కేవలం కట్టుబట్టలతో పిల్లల్ని వెంట పెట్టుకుని రావడం అనేది జరిగింది. మీరు చూస్తున్నారు కదా ఈ పరిస్థితి అంతటిని.
ఇక్కడ ఉన్నటువంటి నీరంతా కూడా మురుగు వాసన వచ్చేస్తుంది. వీటిలోనే వాళ్ళు జనాల్ని అటు ఇటు చేరవేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా కట్టుబట్టలతో వచ్చేస్తున్నారు. చాలా అంటే చాలా దయానకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. చాలా దీనమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటర్ బాటిల్స్ కోసం, ఫుడ్ కోసం ఎగబడిపోతున్నారు ఎక్కడికక్కడే. అయినా కూడా నిరంతరాయంగా వీరు సరఫరా చేస్తూనే ఉన్నారు. సప్లై జరుగుతున్నప్పటికీ కూడా ఫుడ్ మరియు నీటి కోసం కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే కొంతవరకు కనిపిస్తూ ఉంది. అప్పటికీ వీరికి అవసరమైనటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించేటటువంటి కార్యక్రమం చేపట్టారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా. అయినా కూడా ఏంటంటే జనం కొంచెం తొందర తొందర తొందరగా తీసుకోవాలనేటువంటి విధంగా కొంచెం స్పీడ్గా తీసుకోవడం వల్ల కొంచెంపాటి ఇబ్బంది అనేది ఎదుర్కొంటున్నారు. అందరూ కూడా ఇందులో భాగస్వాములై అందరూ కూడా సహకారాలు అందిస్తున్నారు.